విషయాలను దేవుని దృష్టితో చూచుటకు నేర్చుకోవాలి. అపోస్తులుడైన పౌలు చేసిన ప్రార్థనలను ఆసక్తికరమైన బైబిల్ పఠనముగా చేయవచ్చును. రోమాపత్రిక నుండి రెండవ తిమోతి వరకు పౌలు అనేక ప్రార్థనలు చేశారు. అయితే తన యొక్క ప్రార్థనలన్నీ ఎల్లప్పుడూ ఆత్మీయ సంగతులను గూర్చియే చేశాడు. ప్రజలు ధనవంతులు కావాలనని గాని, లేక వారు మంచి ఇల్లు కలిగి ఉండాలని గాని, లేక వారు పెద్ద ఉద్యోగములలో చేరాలని గాని అతడు ఎప్పుడైనాను ప్రార్థించలేదు. భౌతిక విషయాల గురించి అతడు ప్రార్థించలేదు. ఈ లోకములో ఉన్న సమస్తమును తాత్కాలికమైనవని తనకు బాగుగా తెలియను. కాబట్టి నిత్యత్వము ఉండే మహిమకరమైన నిత్యమైన వాటి కొరకే అతడు ఎల్లప్పుడూ ప్రార్థించాడు. మనము నిత్యత్వము కొరకు, అనగా పరలోకము కొరకు ఈ లోకములో కొద్ది కాలము సిద్ధపడుచున్నాము. వారు నిత్యత్వములో ప్రవేశించినప్పుడు దేనిని గూర్చి అయినను చింతించకుండునట్లు భూమి మీద జీవించాలని పౌలు ప్రార్థించాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనములలో వారు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్తిగా గ్రహించిన వారునై ఉండాలని ప్రార్థించాడు. ఒక తర్జుమాలో ఇలా వ్రాయబడింది, మీరు సంగతులన్నింటినీ దేవుని దృష్టిలో చూడాలని నేను ప్రార్థించుచున్నాను. సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారము అని అనుటకు ప్రతి విషయాన్ని దేవుడు చూసినట్లుగా చూచుట. నీ శరీరమును గురించి నీవు ఆలోచించుచున్నప్పుడు లోకములోని వేదాంతులు చెప్పేది నీవు వినవద్దు గాని దేవుని దృష్టితో చూడుము. నా జీవితములో జరుగుచున్న సమస్తమును నీ దృష్టితో చూచుటకు సహాయము చేయుమని మన కొరకు మనము ప్రార్థించుట మంచిది. నా జీవితంలో సంభవించే ప్రత్యేకమైన పరిస్థితిని, లేక రోగమును, లేక నా శరీరంలో ఉన్న ముళ్ళును, లేక నన్ను బాధించే వ్యక్తిని నేను ఏ విధముగా చూడాలి? వాటిని దేవుని దృష్టితో చూడుము. ఆ విషయము దేవునిని ఆశ్చర్యపరుస్తుందా? అది దేవునిని ఆశ్చర్యపరచదు. సమయము విషయములోను మరియు స్థలము విషయంలోనూ నేనెంతో పరిమితి చేయబడిన మనిషిని కాబట్టి అది నన్ను ఆశ్చర్యపరుస్తుంది. కానీ దేవుడు ఆశ్చర్యపడడు. నేను దేవునితో ఏకీభవించి ఆయనతో ఒకటైనప్పుడు నా హృదయంలోనికి దేవుని విశ్రాంతి వస్తుంది మరియు భూమి మీద సంగతులు నాకు వేరుగా కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా ప్రార్థించుట మంచిది. విషయాలను దేవుని దృష్టితో చూచుటకు నేర్చుకొనిన ప్రజలతో నీవు సంఘమును కట్టిన ఎడల అది ఆత్మీయ సంఘమై ఉంటుంది. కేవలము సువార్త ప్రకటించి మరియు సమాజ సేవ చేసినట్లయితే నీవు ఆత్మీయ సంఘాన్ని కలిగి ఉండలేవు. సంగతులను మనము దేవుని దృష్టితో చూచుట నేర్చుకొనినప్పుడు మాత్రమే మనము ఆయనకు ఇష్టలముగా నడుచుకొనగలము. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదో వచనము గమనించండి.
మొదటిగా నీ మనస్సు మారి, అనగా నీ ఆలోచన విధానము మారుట ద్వారా నీ విలువలు, ప్రాధాన్యతలు కూడా మారును. దేవుని దృష్టితో సంగతులను చూడగలుగునట్లు రూపాంతరము చెందితేనే గాని దేవుని మార్గంలో నీవు నడువలేవు. ప్రియ స్నేహితులారా, ప్రతి విషయమును దేవుని దృష్టితో చూచుటకు మనము నేర్చుకోవాలి. ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.